కాలేజెస్లో సీట్లు ఫోర్గా అవటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడం అనే దాని మీద కూడా వ్యతిరేకత. ఇది అసంతృప్తి కాదండి, వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పుడు ఎంత కాదనుకున్నా ఒక హ్యూజ్ ఎసెట్ మెడికల్ కాలేజ్ అని ట్రైబల్ ఏరియాస్లో సెటప్ చేసిన తర్వాత అలాంటి వాటిని స్వాగతించాలి. ప్రభుత్వాలు మారచ్చు కాక సార్,
నూటికి నూరు రూపాయలు అది తప్పు. అన్ని మెడికల్ కాలేజీలు తెచ్చుకుంటే వాటిని ప్రాసెస్ చేసుకుంటూ మీరు ఏమైనా మార్పులు కావాలంటే చేసుకోవాలి, కానీ మాకు ఆ సీట్లు అక్కర్లేదని రాయటం ఏంటండి? అసలు ఇంతవరకు దేశంలో ఏ ప్రభుత్వం అలా ఎప్పుడు ఎక్కడ జరిగి ఉండదు.
ఎక్కడా లేదు. రీజన్ ఒకటే సార్, వాటిని ప్రైవేట్ పరం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మళ్ళీ అందులో వాటిని క్యాప్చర్ చేస్తారు. పదిహేడు చోట్ల పదిహేడు అసెట్స్ క్రియేట్ అవుతాయి పాలకపక్షానికి.
ఎస్
అది క్లియర్ కట్ కాన్స్పిరసీ అక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత జనం వ్యతిరేకించరా? ఎడ్యుకేషన్ వచ్చి మెడికల్ ఎడ్యుకేషన్ వచ్చేప్పటికి అలా చేయటాన్ని ఎందుకనో డైజెస్ట్
ఎస్ ఎస్ అది అవి మామూలుగా రావు. శాంక్షన్ అయిన వాటిని కాపాడుకోవడం తప్పనిసరి, వాటిని వదులుకోవడం అనేది చాలా తప్పు. అన్ని రాజకీయ పార్టీలు దాన్ని ఖండించాయి. అందుకనే ఈ సర్వేలో కూడా దాదాపు దాని మీద చాలా.